Welcome to T eighteen news. మన ఛానల్ మరణిస్తాం. జిల్లాలో ఫ్యామిలీ డిజిటల్ కార్డు పైలెట్ ప్రాజెక్టు కట్టుదిట్టంగా నిర్వహించాలని, ప్రతి కుటుంబం వివరాలు సంపూర్ణంగా సేకరించాలని జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష తెలిపారు. మంగళవారం జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష సమీకృత జిల్లా కలెక్టరేట్లో ఫ్యామిలీ డిజిటల్ కార్డు పైలట్ ప్రాజెక్టుపై స్థానిక సంస్థల అదనపు కలెక్టర్ జె అరుణశ్రీతో కలిసి సమీక్షించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ కోయ శ్రీహర్ష మాట్లాడుతూ, ప్రభుత్వ ఆదేశాల ప్రకారం జిల్లాలో ఉన్న మూడు అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో రెండు ప్రాంతాల చొప్పున పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేసుకుని ఫ్యామిలీ డిజిటల్ కార్డు పకడ్బందీగా అమలు చేయాలని అన్నారు. పెద్దపల్లి అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో పెద్దపల్లి మున్సిపాలిటీలో ఒక వార్డు, సుల్తానాబాద్ మండలంలో ఒక గ్రామం, రామగుండం అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో రామగుండం కార్పొరేషన్లో ఒక డివిజన్, పాలకుర్తి మండలంలో ఒక గ్రామం, మంథని అసెంబ్లీ సెగ్మెంట్ పరిధిలో మంథని మున్సిపాలిటీలో ఒక వార్డు, ముత్తారం మండలంలో ఒక గ్రామం ఎంపిక చేసుకుని ఫ్యామిలీ డిజిటల్ కార్డు పైలట్ ప్రాజెక్టు అమలు చేయాలని అన్నారు. అక్టోబర్ మూడవ తేదీన ప్రారంభించి ఐదు రోజుల వ్యవధిలో పైలట్ ప్రాజెక్టు కింద ఎంపిక చేసుకున్న మున్సిపల్ వార్డులు, డివిజన్ గ్రామాలలో ఫ్యామిలీ డిజిటల్ కార్డు జారీకై ఇంటింటి సర్వే చేపట్టి ఐదు రోజులలో పూర్తి చేయాలని, అక్టోబర్ తొమ్మిదిన సేకరించిన సమాచారం స్క్రూటినీ నిర్వహించాలని, అక్టోబర్ పదిన ఫ్యామిలీ డిజిటల్ కార్డుకు సంబంధించి సమాచారంతో కూడిన నివేదిక సమర్పించాలని కలెక్టర్ తెలిపారు. ఫ్యామిలీ డిజిటల్ కార్డు పైలట్ ప్రాజెక్టు జిల్లాలో పకడ్బందీగా అమలు చేయాలని, ఇందులో నుంచి వచ్చే అనుభవాలను దృష్టిలో ఉంచుకొని ప్రతి కుటుంబం వివరాలు సేకరించి అన్ని కుటుంబాలకు ఫ్యామిలీ డిజిటల్ కార్డులు అందజేయడం జరుగుతుందని కలెక్టర్ తెలిపారు. ఈ సమావేశంలో రెవెన్యూ డివిజన్ అధికారులు బి గంగయ్య, వి హనుమాన్ నాయక్, మున్సిపల్ కమిషనర్లు, పంచాయతీ అధికారి, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఒకవేళ డిపెండెంట్స్ కూడా మీ సపరేట్ ఫ్యామిలీ అవుతామంటే ఓకే, నాకేం ప్రాబ్లం లేదు. సో అది the whole purpose. Process మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను నెక్స్ట్. ఇట్లా ఉంటుంది అనమాట. ఇది ఒక ఫ్యామిలీ ఎగ్జాంపుల్ అనుకోండి. మనం ఏమంటాం, ఫ్యామిలీ నలుగురు మెంబర్స్ ఉన్నారనుకోండి, బి హస్బెండ్, ఏ వైఫ్ అయితే ఏ ఏది మనం హెడ్ ఆఫ్ ఫ్యామిలీగా చేస్తాం అన్నట్టు. ఇది ప్రాసెస్ అన్నట్టు. తర్వాత మనం ఏం చేస్తాం, ఎంప్లాయ్ ఫ్యామిలీకి మొత్తం ఒక ఐడి, కామన్ ఐడి ఇస్తాం ఫ్యామిలీకి మొత్తం. తర్వాత పర్సన్కి ఏమో మనం ఇండివిజువల్గా ఇస్తాం అన్నట్టు. ఆధార్ కాకుండా వేరే నెంబర్ కంప్యూటర్ జనరేట్ చేస్తుంది, అది మనకు సంబంధం లేదు. బట్ ఇక్కడ చూసినట్టయితే ఫ్యామిలీ మొత్తానికి ఒకటే ఐడి ఉంటుంది, పర్సన్ మొత్తానికి ఒక ఐడి ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు సన్ అని ఇరవై నాలుగు లేకపోతే డాటర్ ఇరవై ఒకటి సి అని ఉంది కదా, ఆ అమ్మాయి పెళ్లి చేసుకొని వేరే ఫ్యామిలీకి వెళ్ళిపోయింది అనుకోండి, మన కంప్యూటర్ ఏం చేస్తుంది అంటే లాస్ట్లో ఉన్న పర్సన్ ఐడి ఉంది కదా, ఈ పర్సన్ ఐడి తీసుకెళ్ళి అక్కడ యాడ్ చేస్తుంది. సో ఆటోమేటిక్గా ఈమె డీటెయిల్స్ అన్ని అటు వెళ్తాయి. కానీ ఆ మొత్తం చేయడానికి ఫస్ట్ మనం ఈ ఫ్యామిలీని ఫస్ట్ సెట్ చేయాలన్నమాట. సో ఇది ఇంట్లో చూసినట్టు ఇది ఎగ్జాంపుల్, భార్య భర్త.